అందరికీ జై భీములు. 1997వ సంవత్సరం ఆగస్టు 11వ తేదీన ఎస్సీ వర్గీకరణపై ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి తీర్పుని వ్యతిరేకిస్తూ మాలలు ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందితోటి చట్టబద్ధంగా హైదరాబాదు సచివాలయం ముట్టడి కార్యక్రమాన్ని చేపడతా ఉంటే, ఎటువంటి ముందు ఆదేశాలు లేకుండా పోలీసులు పాశవికంగా లాఠీచార్జ్ చేయటం మూలన ఎంతోమంది మాలలు క్షతగాత్రులయ్యారు. ఇద్దరు మాల ముద్దుబిడ్డలు గోపతోటి నారాయణ, కోనంక శాసయ్యలు ప్రాణాలు కోల్పోయి అమరులయ్యారు. అమరులైనటువంటి వాళ్ళ త్యాగాలని వృధా చేయకుండా మాలలు వాళ్ళ యొక్క ఆశయాలతోటి ముందుకు కొనసాగాలని చెప్పేసి సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాము. అదేవిధంగా ఆ రోజు కొట్టేసినటువంటి తీర్పుని మళ్ళా ఇప్పుడు రాజకీయంగా అక్కడున్నటువంటి మోడీ తన యొక్క చాకచక్యంతో రిజర్వేషన్ ఎత్తేయాలని చెప్పేసి, మాలా మాదిగల మధ్య చిచ్చు పెట్టాలని చెప్పేసి, ఎట్టయితే బ్రిటిషోడు విభజించి పాలించాడో ఈ దేశాన్ని, అదేవిధంగా మోడీ విభజించి పాలించే విధంగా బ్రిటిష్ యొక్క చర్యల్ని ముందుకు తీసుకొస్తే క్రమంలో ఈ యొక్క సుప్రీంకోర్టు నుంచి ఒక దుర్మార్గమైనటువంటి ఒక జీవోని, తీర్పుని ఎస్సీ వర్గీకరణ మీద ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీల్ని వర్గీకరిస్తూ క్రిమినల్ పద్ధతిని అమలు చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ, ఆ మాలల యొక్క మృతవీరుల ఆశయాలను కొనసాగిస్తామని, ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఇచ్చిన తీర్పుని వ్యతిరేకిస్తామని, ఖచ్చితంగా తుది పోరాటం, తుది న్యాయం మాలల వైపే ఉంటుందని, ఎస్సీ ఎస్టీ ఉమ్మడి రిజర్వేషన్లు కాపాడుకోవటానికి ఎంతటి ఉద్యమైనా చేపడతామని చెప్పేసి తెలియజేస్తూ, మాలలు ఈ పోరాటంలో మాల మేధావులు, మాల విద్యార్థులు, మాల స్త్రీలు, రాజకీయాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా మాలలందరూ కూడా భాగస్వాములయ్యి ఈ యొక్క మాలలు చేసే పోరాటంలో పాల్గొని ముందుకు సాగాలని చెప్పేసి నేను పిలుపునిస్తా ఉన్నాను.